ఎక్కడికి పరుగులు తీస్తున్నావు? ఎందుకోసం వెతుకుతున్నావు? నీ బాధను నా వద్ద పెట్టు. నువ్వు నన్ను మరిచానని అనుకోకు. నిజం చెప్పాలంటే నీవు వెదికేడి డబ్బు కాదు, ప్రసిద్ధి కాదు. అసలు శక్తి, సాయం, ప్రేమ అన్నీ నీలోనే ఉన్నాయి. నీ చుట్టూ ఉన్న ప్రపంచం ఎప్పటికప్పుడు మారుతుంది. కొన్నిసార్లు స్నేహితులు దగ్గర ఉంటారు, కొన్నిసార్లు దూరమవుతారు. నిన్ను వదిలిపోయిన వారు నీ చీకటిలో నిలబడలేక వెనక్కి వెళ్ళిపోయారు. వారు నిజమైన వాళ్లు కాదు. నిజమైన స్నేహం ఎప్పటికీ వెనక్కి వెళ్ళదు. కష్టసమయంలో తోడు నిలిచిన వాళ్లే నీ నిజమైన వారు. శత్రువులు నీ పరాజయాన్ని చూసి నవ్వుతారు. కాని నీ విజయం చూసినప్పుడు వాళ్లు తలవంచాల్సి వస్తుంది. పరాజయం చివరి క్షణం కాదు, అది కొత్త విజయానికి తాళం మాత్రమే. ప్రతి ఓటమీ నీకు కొత్త పాఠం నేర్పుతుంది. ప్రతి కష్టం నీ శక్తిని పెంచుతుంది. ప్రతి బలహీనత నిన్ను పరీక్షిస్తుంది. నీ జీవితంలో వచ్చే ప్రతి అడ్డంకి నీకు శత్రువులా అనిపిస్తుంది. కాని నిజానికి అవే నీ శక్తిని పెంచే సాధనాలు. ఒక బలమైన చెట్టు గాలి తుఫాన్లను ఎదుర్కొని మరింత దృఢంగా మారినట్టే నీవు కూడా కష్టాలను ఎదుర్కొని మరింత శక్తివంతుడవుతావు. ఒంటరిగా ఉన్నావనుకోకు, నేను నీతోనే ఉన్నాను. నన్ను ఒక్కసారి స్మరించినా నీ గుండెలో సైన్యం ఏర్పడుతుంది. నీలోని ధైర్యమే నిజమైన వరం. అది ప్రతి అడుగునూ వెలిగిస్తుంది. నీ హృదయం దివ్యమైన శక్తికి ఆలయం. నువ్వు నన్ను పిలవగానే ఆ శక్తి మేల్కొంటుంది. నీ కష్టం తాత్కాలికం, కాని నీ ప్రయత్నం శాశ్వతం. బలహీనతను శత్రువులుగా భావించు. ధైర్యాన్ని మిత్రునిగా ఆమోదించు. ప్రతి కన్నీటి బిందువు నా హృదయంపై పడుతుంది. కాని నీలోని వెలుగు, ధైర్యం అన్నీ నా ఆశీర్వాదం. నీవు అడుగువేస్తే అడ్డంకులు స్వయంగా తొలుగుతాయి. శక్తి బయటలేదు, అది నీలోనే ఉంది. నీవు నా బిడ్డ. నా ఆశీర్వాదం నీతో ఉంది. ఎవ్వరూ నీతో లేరని అనిపించినా నేను నీకు తోడుగా ఉన్నాను. లేచి నిలబడు, ధైర్యంగా నడచి ప్రపంచాన్ని గెలిచే శక్తి నీలోనే ఉంది. నీ శరీరం చిన్నదే, కాని నీలో ఉన్న శక్తి విశ్వాన్ని కదిలించగలదు. మనిషి జీవితంలో రెండు దారులు ఉంటాయి. ఒకటి భయం, మరొకటి ధైర్యం.